హాయ్ అండి, welcome back to our channel AMMA CHETHI KAMMANI VANTA. ఇవాళ రెసిపీ వచ్చేసి పొన్నగంటి కూర పప్పు. పొన్నగంటి కూర పప్పు, పొన్నగంటి కూర ఫ్రై చాలా బాగుంటుందండి. పొన్నగంటి కూర పచ్చడిని కూడా ప్రిపేర్ చేసుకుంటారు. పొన్నగంటి కూర గురించి మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా కంటి చూపుకి బాగా ఉపయోగపడుతుందండి. పొన్నగంటి ఆకును శుభ్రం చేసి శుభ్రంగా కడిగి తీసుకోవాలి. నేనైతే 2 కట్టలు తీసుకున్నాను. ముందుగా పెసరపప్పును ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసి 6 వెల్లుల్లి రేకలు, హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 కట్ చేసిన ఎండుమిర్చి, కాస్త కరివేపాకును వేసి వేయించాలి. నెయ్యిని కానీ నూనెని కానీ ఏదైనా వేసుకోవచ్చండి. పప్పులోకి నెయ్యి అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను నెయ్యి వేస్తున్నాను. పోపు బాగా వేగిన తర్వాత మనం ముందుగా నానబెట్టిన పెసరపప్పుని, కడిగి శుభ్రం చేసిన పొన్నగంటి ఆకును కూడా వేసి ఒకసారి బాగా కలిపేసేయండి. పొన్నగంటి కూర ఒక కంటి చూపుకే కాదండి, ఆరోగ్యానికి చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. పొన్నగంటి కూర తినడం వల్ల ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా నెలసరి టైంలో లేడీస్కి బ్లీడింగ్ ఎక్కువ అయిపోతూ ఉంటుంది చూసారా, అటువంటి వాళ్ళకి కొంచెం ఆయాసం వస్తుంది, కాళ్ళు మండల దగ్గర కూడా వాస్తూ ఉంటాయండి. అటువంటి వాళ్ళకి తిన్నట్లయితే వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. పావు టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ కారం, టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి ఒకసారి బాగా కలిపేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఈ కర్రీలో వాటర్ వేయక్కర్లేదండి, మూత పెట్టేసి అలా ఉంచినట్లయితే మగ్గిపోతుంది. ఒకసారి మూత తీసి పప్పు ఉడికిందో లేదో చూడండి. ఈ కర్రీ తొందరగానే అయిపోతుందండి, పెద్ద సమయం కూడా ఏమీ అవ్వదు. పొన్నగంటి ఆకును పప్పులోనూ వేసుకోవచ్చండి, ఫ్రైగా కూడా చేసుకోవచ్చు, పచ్చడి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నప్పటికీ పొన్నగంటి ఆకు ఆరోగ్యానికి అయితే చాలా మంచిదండి. చూడండి, పప్పు ఉడికింది, ఆకు కూడా బాగా మగ్గింది, కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ పొన్నగంటి ఆకులను శుభ్రం చేసుకోవడమే కాస్త సమయం పడుతుందండి. శుభ్రం చేసుకున్న వాటిని కర్రీగా ప్రిపేర్ చేసుకోవడం చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, తొందరగానే అయిపోతుంది కర్రీ అయితే. అంతేనండి, మన ఆరోగ్యానికి మేలు చేసే పొన్నగంటి ఆకు కూర రెడీ. ఈ కర్రీ రైస్లోకి బాగుంటుంది, చపాతీ పుల్కా వంటి వాటిల్లోకి కూడా బాగుంటుందండి. ఊరికిని కూడా తినేయచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.